Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు అయితే నేను ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఆ రెసిపీ ఏంటంటే క్యారెట్ ఉప్మా అండి. ఉప్మా అంటే కామన్గా చాలామంది ఇష్టపడరు కదా, సో అలాంటి వారి కోసం క్యారెట్ ఉప్మా ఇంత ఈజీగా టేస్టీగా అందరికీ నచ్చే విధంగా ఎలా రెడీ చేయాలో నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. నేను చెప్పినట్టుగా కనుక మీరు చేస్తే ఉప్మాని కూడా ఇష్టపడిన వాళ్ళు చాలా ఇష్టంగా ఈ ఉప్మాని అయితే తింటారు. ఇప్పుడు మనం క్యారెట్ ఉప్మాని ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మంచిగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, క్యారెట్ మరియు మిరపకాయలు అన్నీ చిన్నగా తరుగుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ వేడెక్కగానే మనం ఇందులో 2 నుంచి 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కగానే ఇందులో మనము మనకు సరిపడా రవ్వను వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు రవ్వని మనం ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా పొడి పొడిగా కూడా ఉంటుంది. కామన్గా రోజు రోజు ఇంట్లో చేసుకున్న వాళ్ళైతే ఉప్మాని ఇలా ఫ్రై చేయరు, అందువల్లనే అందరూ ఉప్మా ఇష్టంగా తినరు. ఇలా చేస్తే అయితే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలా రవ్వని మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి. మంచిగా మిక్స్ చేస్తూ ఉండలు ఉండలు రాకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనము క్యారెట్లు వేయడం వల్ల ఉప్మా టేస్ట్ మరింత ఎక్కువ అవుతుందండి. క్యారెట్కి బదులు మనం టమాటో పీసెస్ని కూడా వేసుకోవచ్చు, అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని పక్కకెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్లో మనము 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అలా అయితే ఉప్మా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కగానే మనకి ఇందులో సరిపడా జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే ఉప్మా అంత టేస్టీగా ఉంటుందండి, ఎక్కువగానే వేసుకోవాలి. ముందుగా మనము మంచిగా పల్లీలను గోలించుకోవాలండి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలండి. ముందుగా మనం మిరపకాయలు వేయకూడదు. పల్లీలు వేసుకుంటే మంచిగా బ్రౌన్ కలర్కి వస్తాయి. ఆ తర్వాత మిరపకాయలు వేసుకోవాలండి. లేదంటే ముందుగానే మిరపకాయలు వేసుకుంటే ముందుగా మాడిపోతాయి అవి. సో మనం ముందుగా పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో మిరపకాయ ముక్కలని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనం ఉప్మానైతే మొత్తం లో ఫ్లేమ్ పెట్టేసుకొని చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని కనుక చేస్తే మనము పల్లీలు మిరపకాయలు అన్నీ మాడిపోతాయి. సో లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. అందులో ఇప్పుడు మనము క్యారెట్ ముక్కలను అయితే వేసుకోవాలండి. క్యారెట్ ముక్కలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఉప్మా అయితే. ఇలా మనం క్యారెట్ని ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం డీప్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా రెడీగా ఉంచుకున్న ఆనియన్ ముక్కలను కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇలా మనం ఈ ముక్కలన్నీ ఎన్ని ఎక్కువగా వేసుకుంటే ఉప్మా అంత టేస్టీగా ఉంటుంది. సో అందరూ ఇంట్లో స్కిప్ చేస్తారు కదా, స్కిప్ చేయడం వల్లనే ఉప్మా టేస్టీగా ఉండదు. ఇలా అన్ని ఐటమ్స్ ఎక్కువగా వేసుకుంటే ఉప్మా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు మరియు కొత్తిమీర కూడా ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి వీటన్నిటిని లో ఫ్లేమ్ పెట్టేసుకొని.
ఇలా ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మనం కొద్దిసేపు మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. బ్రౌన్ కలర్ వచ్చాక కొంచెం ఇందులో మనకు సరిపడా ఉప్పును వేసుకోవాలి. సాల్ట్ ఎంత ఎక్కువ వేసుకుంటే ఉప్మా అంత టేస్టీగా ఉంటుంది. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకోవచ్చు. అలా నేను ఒక 1 స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. తర్వాత మీకు తక్కువ అయితే తర్వాత వాటర్ పోసిన తర్వాత కూడా మీరు సాల్ట్ వేసుకోవచ్చు. ముందుగానే ఎక్కువ వేసుకోకండి, లేదంటే సాల్టీ అయిపోతుంది ఉప్మా మొత్తం. సో ఇలా వీటన్నిటిని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్ పెట్టేసుకొని. ఇప్పుడు ఇవన్నీ మనం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మనం కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ది వేసుకోవాలండి. అలా అయితే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉప్మాలో వేసుకోరు, ఫ్లేవర్ వేరవుతుందండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మాత్రం ఉప్మా ఫ్లేవర్ చాలా టేస్టీ అవుతుంది, చాలా మంచిగా ఉంటుంది తినడానికి. ఎంత అంటే అంత తినాలనిపిస్తుంది. ఇలా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి వీటన్నిటిని. చూడండి, ఇవన్నీ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, కూరగాయలన్నీ మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకోవాలండి తగినంత. మనం ఒక కప్పు వరకు రవ్వను తీసుకున్నాం కదా, మనం ఒక కప్పుకి 2.5 నుంచి 3 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. మనకి రవ్వ పొడి పొడిగా కావాలంటే 2.5 కప్పులు వేసుకోవాలి, కొంచెం మెత్తగా కావాలంటే 3 కప్పుల వరకు కూడా వాటర్ పోసుకోవచ్చు. ఇలా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ కొంచెం తక్కువ ఉన్నట్టయితే మనం మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలా మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనం పోసుకున్న వాటర్ మరిగే వరకు అయితే వేచి చూడాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు మనం దీనికి మూత పెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. చూడండి, మూత తీసే వరకు వాటర్ అయితే మొత్తం మరిగిపోతున్నాయి కదా. ఇలా మరగాలండి. ముందుగా చల్లటి నీళ్ళలో వేస్తే ఉప్మా అయితే మంచిగా ఉండదు. సో ఇలా మరిగే నీళ్ళలోనే మనం రవ్వనైతే వేయాలి. ఇలా మనం స్పూన్తో కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారిగా అయితే మొత్తం వేస్తే రవ్వ అయితే గడ్డలు కట్టేస్తుందండి. సో అలా వేయకుండా మనం కొంచెం కొంచెం స్పూన్తో వేస్తూ ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే అలా సాఫ్ట్గా ఉంటుందండి ఉప్మా అయితే. చూడండి, ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఉండలు లేకుండా మనం మంచిగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. చూడండి, 5 నిమిషాలు అయితే అయిపోయింది. మన ఉప్మా అయితే మంచిగా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, సాఫ్ట్గా మంచిగా ఉందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఉప్మా. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. చూడండి, మీకు చూస్తేనే తెలుస్తుంది ఎలా ఉందో ఉప్మా అయితే పొడి పొడిగా సాఫ్ట్గా ఉందండి. మంచిగా కూడా ఉడికిపోయింది రవ్వ మొత్తం. చూడండి, ఇలా మనం తక్కువ టైంలోనే క్యారెట్ ఉప్మా అయితే రెడీ చేసేసుకున్నాము. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఉప్మాని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. చూడండి, ఎంతో రుచికరమైన క్యారెట్ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. క్యారెట్ ఉప్మాని అయితే నేను ఎర్ర చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. ఈ ఎర్ర చట్నీ నేను మీకు లాస్ట్ వీడియోలో అటుకుల వడల వీడియోలో అయితే షేర్ చేశాను, కావాలంటే మీరు చెక్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.